దేశంలో మ‌ళ్లీ కరోనా కేసులు కలకలం సృష్టిస్తున్నాయి. కొత్తగా 142 కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దీంతో యాక్టివ్ కేసుల సంఖ్య 1749కి చేరింది. కర్ణాటకలో ఒకరు మృతి చెందారు. నిన్న కేరళలో 5గురు, యూపీలో ఒకరు ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. దీంతో కరోనా మృతుల సంఖ్య 7కు చేరింది. ఒక్క కేరళలోనే తాజాగా 115 కేసులు నమోదయ్యాయని, మొత్తం యాక్టివ్ కేసుల సంఖ్య 1749కి చేరిందని కేంద్ర మంత్రిత్వ శాఖ తెలిపింది. దేశంలో కోవిడ్ JN.1 variant విజృంభిస్తుండటంతో కర్ణాటక ప్రభుత్వం అప్రమత్తమైంది. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా 60 ఏళ్లు పైబడినవారు, గుండె, కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నవారు, జ్వరం, దగ్గు ఉన్నవారు తప్పనిసరిగా మాస్క్ ధరించాలని ఆదేశాలు జారీ చేసింది. కరోనా వైరస్ JN.1 variant కేసులు నమోదవుతోన్న నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు ప్రకటించారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని, తగిన ఏర్పాట్లు చేయాలని హెల్త్ సెంటర్లకు సూచించినట్లు చెప్పారు. కరోనా పరిస్థితిపై నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, RT-PCR పరీక్షలను పెంచాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచించింది. కరోనా పాజిటివ్ కేసుల నమూనాలను జీనోమ్ సీక్వెన్స్ కోసం జాతీయ ల్యాబ్లకు పంపాలని తెలిపింది. తద్వారా కొత్త వేరియంట్లను సకాలంలో గుర్తించడం సాధ్యమవుతుందని కేంద్రం పేర్కొంది. మరోవైపు రాబోయే పండుగల సీజన్ను దృష్టిలో ఉంచుకుని ప్రజారోగ్యంపై దృష్టి సారించాలని రాష్ట్రాలను కేంద్రం కోరింది. పరిశుభ్రతా విధానాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, వ్యాధుల వ్యాప్తి పెరిగే ప్రమాదాన్ని నివారించేందుకు అవసరమైన ప్రజారోగ్య చర్యలు, అవగాహన కార్యక్రమాలు వంటివి చేపట్టాలని రాష్ట్రాలకు సూచించింది.